విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభరాశి వారికి శని వక్రగతి ప్రభావం ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. 30 జూన్ రోజున శనిదేవుడు వక్రగతి కుంభరాశి లోపలనే కాబోతున్నాడు. అదే రకంగా 15th November రోజున శనిదేవుడు మార్గి లోపల వెళ్ళబోతున్నాడు. అంటే ఈ 139 రోజులు ఏవైతే ఉన్నాయో ప్రత్యేకంగా ఈ కాలం లోపల శనిదేవుడు వక్రగతిలో అయితే ఉండబోతున్నాడు. ఎప్పుడు కూడా తెలుసుకోండి, గోచరం లోపల రవితో పాటు శని నవమ పంచమ యోగం, షష్టాష్టక యోగం, సమసప్తక యోగంలో ఉన్నట్లయితే ఆ టైం లోపల శనిదేవుడు ఖచ్చితంగా వక్రగతిలోనే ఉంటారు. అలాగే మీ జాతకంలో కూడా శని వక్రగతి ఉన్నట్లయితే గోచర ప్రభావం మీకోసం బాగుంటది. అంటే సపోజ్ మీరు ఒక విషయం తెలుసుకోవడానికి ప్రయత్నించండి కుంభరాశి వారు, మీ జాతకంలో శనితో పాటు చంద్రునికి ఎలాంటి రకమైన సంబంధం లేదు, కానీ శనిదేవుడు జాతకంలో వక్రి ఉన్నట్లయితే ఈ గోచర సమయం మీకోసం చాలా బాగుంటది. అండ్ అదే రకంగా మీ జాతకం లోపల చంద్రునితో పాటు శని సంబంధం ఉండి అదే రకంగా శనిదేవుడు వక్రగతిలో ఉన్నట్లయితే ఇది కాస్త మీకు ఇబ్బందికరంగా అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. అని దాంతో పాటు మీకు నడుస్తున్న దశ అదే రకంగా అంతర్దశ ఎలా ఉంది అది కూడా చూసుకొని ఈ వక్రగతి ప్రభావం తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మొత్తం శనిదేవుడి పైన ఎప్పుడు ఆధారం ఉండకూడదు, మిగతా గ్రహాలు కూడా ఉన్నాయి. దేవగురు బృహస్పతి, కుజుడు, రవి, బుధుడు, శుక్రుడు, రాహు, కేతు, వీళ్ళన్ని గ్రహాలు, 9 గ్రహాలు చాలా ముఖ్యమైన కారకత్వం. కానీ ఒక విషయం తెలుసుకోండి, శనికి మనం ఎందుకు ఇంత చాలా ప్రాధాన్యం ఇస్తున్నామంటే శనిదేవునికి అదే రకంగా కుజునికి మనం ఎక్కువ ఆలోచించుతుంటాము. శని కర్మకారకుడు, శని కర్మకారకుడు. మన జీవితం లోపల మనకి ఏదైతే దక్కుతుందో, రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మన కర్మ ఆధారంగానే ఉన్నాయి. అది పుణ్యమైన అవ్వచ్చు, పాపమైన అవ్వచ్చు. దాని ఆధారంగానే మన అకౌంట్ లోపల డబ్బులు కావచ్చు, భౌతిక జీవితం లోపల సుఖాలు కావచ్చు. మనం చేసే పని పట్ల దాని అనుకూల ప్రతికూలమైన రిజల్ట్స్ అయితే మన జీవితం లోపల దక్కుతుంటాయి. అందుకే శని గోచరం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరూ శని గురించి ఆలోచించుతుంటారు. ఇప్పుడు మనం మ్యాటర్కి కనుక చూసుకున్నైతే, కుంభరాశికి కనుక చూసుకున్నైతే మీ రాశి లోపలనే శనిదేవుడు వక్రగతి కాబోతున్నాడు.
ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, kumbha Rasi వారు ఎప్పుడు కూడా ఏ ప్లానెట్ కూడా రాశిలో కనుక వక్ర అయినట్లయితే, అంటే రెట్రోగ్రేడ్ అయినట్లయితే ఆ పీరియడ్ లోపల ఆ జాతకుడికి ప్రత్యేకంగా మైండ్ పని చేయదు, మైండ్ పని చేయదు, మైండ్ పని చేయదు. ఎందుకంటే కన్ఫ్యూజన్ ఎక్కువ ఉంటుంది, కన్ఫ్యూజన్ చాలా ఎక్కువ ఉంటుంది. డిసిజన్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రాశిలో శనిదేవుడు ఉన్నాడు. ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇప్పుడు మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలుసు, రాశిలో రాహు ఉన్నాడు. వాళ్ళు ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నారంటే వాళ్ళకి ఏం తోచట్లేదు, వాళ్ళు చేస్తుంది రైటా రాంగా అని వాళ్ళకి చెప్పిన సలహాలు కూడా అది వాళ్ళు పాటించట్లేదు. అంటే అది అలా కాదు కూడా, ఎందుకంటే రాశిలో ఉన్న గ్రహాలు వాళ్ళ ప్రభావం వేరే వాళ్ళ చూపిస్తుంటారు. ఇప్పుడు మీ రాశిలోనే శనిదేవుడు ఉన్నాడు, అందులోనే వక్రగతిలో ఉండడం వల్ల మొత్తం శనిదేవునికి ఆధిపత్యం మీ రాశిదే ఎక్కువ దక్కడం వల్ల ఈ రాశికి ఈ భావానికి సంబంధించిన ప్రభావం వక్రగతి కూడా కావచ్చు, మార్గిగతి కూడా అవుతుంటది. అంటే శనిదేవుడు వక్రగతి ఏంటంటే వెనకకు రావడం చాలా అంటుంటారు, వెనకకు లేదు, ముందుకెళ్తూనే ముందుకెళ్ళి మళ్ళీ యూటర్న్ కొట్టి మళ్ళీ ముందుకెళ్తుంటారు. అంటే ఒక రకం చెప్పాలంటే మిగతా కొన్ని ప్రభావాలు కొన్ని సమయ అనుసారంగా వాళ్ళు ఫలితాలు అయితే ఇవ్వడం జరగబోతుంది. ఇక్కడ మళ్ళీ నక్షత్రం కనుక మీరు చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి నక్షత్రం అయితే ఉండబోతున్నాడు. పూర్వ భాద్రపద నక్షత్రం రెండో పాదం, పూర్వ భాద్రపద నక్షత్రం ఒకటో పాదం, శతభిష నక్షత్రం లోపల శని దేవుడు ఈ సమయం లోపల గోచరం జరగబోతుంది. ఇప్పుడు శని దేవుడు కేవలం ఈ హౌస్ పరిణామాలు ఇవ్వడు, మీ ధనస్థానాన్ని కూడా ప్రభావించుతుంటాడు, మీ ధనస్థానాన్ని కూడా ప్రభావించుతుంటారు. అదే రకంగా మీ ఏకాదశ స్థానాన్ని కూడా శనిదేవుడు ప్రభావించబోతున్నాడు. అంటే ఒక రకంగా చెప్పాలంటే kumbha Rasi వారికి కాస్త కొన్ని విషయాల లోపల ఆర్థిక క్షేత్రాల లోపల మంచి ఉండబోతుంది, ఆర్థిక క్షేత్రాల లోపల మంచిగా ఉండబోతుంది. మీ జాతకం లోపల చంద్రునితో పాటు శనికి సంబంధం లేకున్నట్లయితే ఒక విషయం తెలుసుకోండి, ధనస్థానం లోపల కాస్త రాబోయే రోజుల్లో ప్రాపర్టీ కొనే అవకాశం ఉండబోతుంది. ప్రాపర్టీతో పాటు ఇంకా కొత్త కొత్త అవకాశాలు ఎక్కడైతే kumbha Rasi వారికి అయితే ఇక్కడ కనబడుతున్నాయి. అని గోచరం కనుక చూసుకున్నైతే దేవగురు బృహస్పతి రాశి నుంచి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల సొంతంగా ఇత పూర్వం ఏదైనా ప్రాపర్టీ కొన్న ఉన్నట్లయితే అందులో ఏదైనా ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఆ ప్రాబ్లం కూడా సాల్వ్ అవుతుంటది. అండ్ అదే రకంగా ఏకాదశ స్థానంలో ఏకాదశ స్థానం కూడా ఫలితాలు ఇవ్వడం వల్ల మీకు రావాల్సిన డబ్బు ఏదైతే ఉందో కాస్త లేట్ అవుతుంది, కాస్త లేట్ అవుతుంది, కాస్త డీలే అవుతుంది. కానీ ఖచ్చితంగా మీకు రావాల్సిన డబ్బు వచ్చి తీరుద్ది. ఎందుకంటే ఇక్కడ శనిదేవుడు ఈ 11th house ఫలితాలు ఇస్తాడు, సెకండ్ హౌస్ కూడా ఫలితాలు ఇస్తుంటారు అని ఒక విషయం తెలుసుకోండి. ఒకవేళ మీ ఇప్పుడు గోచరంలో కనుక చూసుకుంటే ధనస్థానంలో రాహు ఉన్నాడు. మీరు దాచుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో, మీరు సేవింగ్ చేసుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మెల్లమెల్లగా కాస్త ఖర్చు అవుతున్నాయి, మెల్లమెల్లగా కాస్త ఖర్చు అవుతున్నాయి. ఎందుకంటే kumbha Rasi వారికి ఏళ్ళనాటి శని నడుస్తుంది. ఏళ్ళనాటి శని ప్రభావం రాశిలో ఉన్నట్లయితే చాలా భయంకరంగా ఉంటది. చాలా మంది మీరు వినే ఉంటారు, kumbha Rasi వారికి అలా జరుగుద్ది ఇలా జరుగుద్ది, రాశిలో శని ఉన్నాడు చాలా అద్భుతంగా చేస్తారు అనుకుంటారు. అలా కాదు. ఎప్పుడు అలా అస్సలు కాదు. ఎందుకంటే రాశిలో ఎప్పుడు కూడా శనిదేవుడు వచ్చినట్లయితే అపోజిట్ స్థానంలో ఉంటాడు, దిగ్బలి కాడు, దిగ్బలి విహీనంగా ఉంటాడు. శని సప్తమ స్థానంలో దిగ్బలి అవుతాడు, ఫస్ట్ హౌస్ లో దిగ్బలి అస్సలు అవ్వడు. కాబట్టి దిశాబలం శనిదేవునికి లేకపోవడం వల్ల ఇక్కడ ఎంత స్వరాశి ఉన్నా, ఎంత మూల త్రికోణ రాశి ఉన్నా శనిదేవుడు ఇక్కడ నెగటివ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఇస్తుంటారు. ఇక్కడ ఇంకో విషయం తెలుసుకోండి, రాహు కూడా ధనస్థానంలో ఉండడం వల్ల కాస్త కుటుంబ పరంగా కొన్ని బాధ్యతలు పెరుగుతుంటాయి, కుటుంబ పరంగా కొన్ని వ్యతిరేక పనులు అయితే ఇంట్లో జరుగుతుంటుంటాయి. కాస్త కోపం ఎక్కువ రావడం ఇంట్లో పైన, కాస్త కుటుంబం పైన ఏంటంటే ఏదైతే మనం చేయాలని అనుకుంటామో కుటుంబంలో ఫ్యామిలీ మెంబర్స్ మనం దాన్ని వ్యతిరేకంగా పోవడము, ఇలాంటి స్థితులు జరుగుతుంటాయి. అని ఒక విషయం తెలుసుకోండి, కుటుంబం లోపల ఒక శుభకార్యం తప్పకుండా కుంభరాశి వారికి జరిగి తీరుద్ది. అది ఒక పెళ్లి అయినా కావచ్చు, సంతాన యోగమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, తప్పకుండా జరిగి తీరుద్ది. ఒకవేళ ఇలాంటి స్థితి మీ జాతకంలో మీ కుటుంబంలో ఏది లేకపోయినా సంతానం నుంచి అభివృద్ధి అయితే తప్పకుండా కలిగి తీరుద్ది. సంతానానికి సంబంధించిన అభివృద్ధి అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగి తీరుద్ది. శని మూడో దృష్టి మీ రాశి నుంచి తృతీయ స్థానం పైన ఉండబోతుంది. శని దృష్టి ఇక్కడ ఆస్పెక్ట్ ఇక్కడ థర్డ్ హౌస్ పైన ఉండడం వల్ల మీకన్నా చిన్న చెల్లెలు కావచ్చు, తమ్ముడు కావచ్చు, వాళ్ళ జీవితం పట్ల, వాళ్ళ జీవితం వల్ల కావచ్చు, మీ లైఫ్ లోపల కొన్ని స్ట్రగల్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళ కారణాల వల్ల మీరు కొన్ని స్ట్రగల్స్ అయితే రాబోయే రోజులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అని ఒక పని తెలుసుకోవడం మీరు కుంభరాశి వారు ప్రయత్నించండి. మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి, మీరు ఎవరికైనా హెల్ప్ చేయండి, తప్పు కాదు. కానీ మీ బ్రదర్స్కి అయితే మీరు ఏదైతే సలహా ఇస్తున్నారో, ఏదైతే మీరు చెప్పడానికి ప్రయత్నించుతున్నారో వాళ్ళు అది అస్సలు అర్థం చేసుకోరు. వాళ్ళు అది అస్సలు అర్థం చేసుకోరు. మీరు వాళ్ళని ఎంత చెప్పడానికి ప్రయత్నించినా వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో అయితే ప్రస్తుత సమయంలో అయితే కనిపించట్లేదు. అని వాళ్ళకి మీరు ఏదైనా చేయాలనుకున్నట్లయితే హిడెన్లో చేయండి. హిడెన్ అంటే వాళ్ళకి తెలియకుండానే మీరు చేయండి హెల్ప్. ఒకవేళ వాళ్ళకి ఏదైనా మేలు చేయాలనుకున్నట్లయితే వాళ్ళకి తెలియకుండా చేయండి. వాళ్ళకి తెలిసి కనుక మీరు ఏదైనా చేసినట్లయితే వాళ్ళు ఇంకా చాలా పని చేయకుండా ఉంటుంటారు. ఇది ఒకటి తెలుసుకోండి. అండ్ రాబోయే రోజుల్లో కాస్త మీరు ఎక్కువగా యాక్టివేట్ కాబోతున్నారు, ఎక్కువ కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకోబోతున్నారు. కాస్త తెలివితేటలు కావచ్చు, బుద్ధిమత్త కావచ్చు, మాట్లాడే విధానం కావచ్చు, మీ హాబీస్ కావచ్చు, కాస్త అందులోపల వృద్ధి అయితే తప్పకుండా జరగబోతుంది. మరి ఒక విషయం తెలుసుకొని ట్రావెలింగ్ రాబోయే రోజుల్లో ఇక్కడ కుంభరాశి వారికి అయితే ఎక్కువగా ఉండబోతుంది. అని ఆరోగ్యం కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. శని సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఇక్కడ సింహరాశి వస్తుంది. సప్తమ స్థానం పైన శని సప్తమ దృష్టి ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా ఏంటంటే దాంపత్య జీవితం, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, వాళ్ళ ఆరోగ్యం లోపల కొన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. అని ఇంకో పాయింట్ ఏంటంటే మీరు ముందు నుంచి అలా బిజినెస్ ప్లాన్స్ ఏదైనా చేస్తున్నట్లయితే, బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు బిజినెస్ ఎక్స్పాండ్ చేయగలుగుతారు. ఇందులో ఎలాంటి రకమైన అభ్యంతరం అయితే లేదు. రెండో ఒక విషయం తెలుసుకోండి, ఎవరైతే జాబ్ వదిలేసి బిజినెస్ దగ్గర వెళ్తున్నారో ఈ తప్పు అస్సలు చేయకండి. మీది ఉన్న జాబ్ అలాగే ముందుకు తీసుకెళ్ళండి. జాబ్ లోపల ఇలాంటి రకమైన మార్పులు చేయకండి. ఒకవేళ బిజినెస్ చేయాల్సి ఉన్నట్లయితే ఫ్యామిలీ బిజినెస్ చేయండి, ఫ్యామిలీతో బిజినెస్ చేయండి తప్ప మీరు సొంతంగా ఎలాంటి రకమైన తప్పు నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కాస్త మీ నాన్నగారు ఆరోగ్యం అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. కుంభరాశి వారు ఎవరైనా కానివ్వండి, వాళ్ళ ఫాదర్ హెల్త్ అయితే అంత అనుకూలంగా అయితే కనిపించట్లేదు. అని మీ హస్బెండ్ చేసే పనులు ఏవైతే ఉంటాయో వర్క్, ఆ వర్క్ లోపల కాస్త మీ బాధ్యత పెరగబోతుంది. వాళ్ళు ఏదో తప్పు ఎప్పుడో ఒకసారి చేసి ఉంటారు, కానీ దాన్ని ఇప్పుడు కాస్త పెనాల్టీ కూడా రావాల్సి వస్తుంది. అని ఇంకో విషయం ఏంటంటే సప్తమ స్థానం పైన శని సంబంధం ఉన్నట్లయితే ఒక విషయం తెలుసుకోండి, లాస్ట్ 1 ఇయర్ బిఫోర్ ఏదైతే మీ జీవితం లోపల సంఘటన రిపీట్ అయిందో అదే రాబోయే రోజుల్లో మీకైతే మళ్ళీ రిపీట్ అయితే కాబోతుంది. ఇది ఒక విషయం తెలుసుకోండి. శని 10th దృష్టి మీరు చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి దశమ స్థానం పైన ఉండబోతుంది. ఇక్కడ ఒక విషయం తెలుసుకోండి, కార్యక్షేత్రాల లోపల కాస్త జాబ్ దక్కబోతుంది, ప్రొఫెషన్లో ఉన్న వారికి మంచి బాధ్యత పెరగబోతుంది, మంచి కన్సల్టెన్సీ అయితే మంచి చేయగలుగుతారు. అని ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే రాజకీయ క్షేత్రాల్లో కుంభరాశి వారు ఉన్నారో వాళ్ళకి ఈ పీరియడ్ లోపల కాస్త బాధ్యతలు పెరగబోతున్నాయి. ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్స్ కోసం మీరు చేస్తున్న ప్రయత్నాలు ఏవైతున్నాయో ఆ ప్రయత్నాలు ఖచ్చితంగా నెరవేరి తీరుతుంటాయి. దానికోసం చేయాల్సిన కొన్ని రిస్క్లు ఏంటంటే జన్మస్థానం నుంచి దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. పుట్టిన స్థానం మీరు ఇప్పుడు ఎక్కడైతే పని చేస్తున్నారో ఆ స్థానం కాకుండా వేరే స్థానంలో కనుక మీరు ఏదైనా పని చేసినట్లయితే, చేయాల్సినట్లయితే బిజినెస్ కోసము అది మీకోసం చాలా బాగుండి తీరుద్ది. అంటే చెప్పాల్సిన ఉద్దేశం అంటే ఫ్యామిలీ బిజినెస్ కొందరు చేస్తుంటారు. ఇక్కడ చేస్తూ చేస్తూ కుటుంబం కూడా హెల్ప్ చేసేవారు కూడా చాలా మంది ఉంటారు. అటుపక్క నుంచి కూడా మీరు చాలా అనుకున్నట్లయితే మీరు ఉన్న చోటును వదిలేసి వేరే చోటు నుంచి అలా మీరు ఆ పని చేయండి, మంచి సక్సెస్ అంటే మంచి రిజల్ట్స్ అయితే మీకోసం ఉండి తీరుతాయి. అని 10th హౌస్కి ఎప్పుడైతే శనిదేవుడు ఉంటాడో ఆ టైంలో ఒక విషయం తెలుసుకోండి. మీ జాతకంలో శనిదేవుడు కనుక తులారాశిలో ఉన్నట్లయితే, వక్రీగతిలో ఉన్నట్లయితే, మీ లగ్నం వృషభ లగ్నం, మిథున లగ్నం, తులా లగ్నం, కన్యా లగ్నం, మకర లగ్నం, కుంభ లగ్నం అయి ఉన్నట్లయితే ఈ గోచర సమయం ప్రత్యేకంగా రాజకీయ క్షేత్రాల లోపల, కార్యక్షేత్రాల లోపల ప్రమోషన్ తప్పకుండా దక్కి తీరుద్ది. ఒక మంచి బాధ్యత పెరుగుద్ది, ఒక మంచి అథారిటీ మీకు రాబోయే రోజులు మీ చేతిలో ఉండి తీరుద్ది కుంభరాశి వారికి. అండ్ ఓవరాల్ చూసుకున్నట్లయితే కుంభరాశి వారికి శని వక్రగతి ప్రభావం కనుక చూసుకున్నట్లయితే సెకండ్ హౌస్ అదే రకంగా 11th house activate కాబోతుంది. అండ్ దాంతోపాటు ఈ 11th ఒక విషయం తెలుసుకోండి, 12th house కూడా యాక్టివేట్ అవుతుంది, ఫస్ట్ హౌస్ కూడా యాక్టివేట్ అవుతుంది, సెకండ్ హౌస్ కూడా యాక్టివేట్ అవుతుంది. అంటే రాబోయే రోజుల్లో జరుగుద్ది పని ఏంటంటే ప్రత్యేకంగా మీరు తెలుసుకుని ఒక స్టోరీతో మీకు చెప్పడానికి ప్రయత్నించుతా. ఇది మీరు మీ రాశిలో ఉన్న శనిదేవుడు, రాశి నుంచి ధనస్థానంలో ఉన్న రాహు, అంటే ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీ కోసం మీరు డబ్బు సంపాదించి చాలా ప్రయత్నించుతున్నారు. దేని ద్వారా? దశమ ద్వారా, మీ పని ద్వారా, మీ వర్క్ ద్వారా మీరు ప్రయత్నించుతున్నారు. అని శని మూడో దృష్టి ఎక్కడ చూస్తున్నాడు? తృతీయ హౌస్ చూస్తున్నాడు. థర్డ్ హౌస్ ఇది మనది ఎఫర్ట్ స్థానం. మనం ఏదైతే ఎఫర్ట్ చేస్తుంటామో, ఏదైతే మనం ప్రయత్నాలు చేస్తుంటామో అది థర్డ్ హౌస్ నుంచి తెలుసుకుంటాము. అని థర్డ్ హౌస్ నుంచి అలా సప్తమ స్థానం ఏదైతే ఉందో ఇది మన సపోర్ట్ స్థానం. అంటే మనకి ఎవరైతే సపోర్ట్ ఉన్నారో వాళ్ళ స్థానం ఇది. అంటే ఒక రకం చెప్పాలంటే ఇక్కడ ఖర్చు, ఆదాయం కూడా ఉంది. పని చేసిన తర్వాత ఆదాయం వస్తుంది, అదే విధంగా ఖర్చు కూడా ఉంటుంది. ఖర్చు పెరిగిన తర్వాత కుటుంబ లోపల మళ్ళీ సోర్సెస్ మీరు పెంచుకుంటారు. కానీ సోర్సెస్ పెంచుకున్న తర్వాత అవి సోర్సెస్ మీ దగ్గర ఆగుతాయంటే అంత కనిపించట్లేదు. రాహు ఉన్నాడు, రాహు ధనస్థానంలో ఉంటే ఒక విషయం తెలుసుకోండి, డబ్బు ఎప్పుడు ఎక్కువగా ఉండనివ్వడు, డబ్బు అస్సలు ఉండనివ్వడు. ఏదో ఒక మైండ్ ఆలోచనలు వస్తుంటే డబ్బు వెళ్ళిపోతుంటుంది, ఖర్చులు ఆటోమేటిక్గా అవుతాయి. మీరు అనుకుంటారు ఈ 1 year వరకు మనం ఖర్చులు పెట్టుకోకూడదు, 1 month వరకు ఖర్చులు పెట్టుకోకూడదు అని అనుకోకుండా ఆకస్మికంగా ఖర్చులు భయంకరంగా అవుతుంటాయి. పరిహారాలు ఏదైనా చేయాల్సిన ఉన్నాయంటే తప్పకుండా పరిహారాలు ఉన్నాయి. మీరు ప్రత్యేకంగా కాళీ అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి, దాంతోపాటు హనుమంతుణ్ణి ఎక్కువ ఆరాధించండి. అని ఎవరైతే ప్రతిరోజు శని ఛాయాదానం చేస్తున్నారో వాళ్ళు అలాగే ఛాయాదానం కొనసాగుతూ ముందుకు తీసుకెళ్ళండి. అని ఈ పీరియడ్ లోపల ఒక పని ఎక్స్ట్రా మీరు చేయాల్సింది ఏదైనా ఉందా అంటే ప్రతిరోజు గణపతి స్తోత్రాన్ని చదవండి. గణపతి స్తోత్రం. ఈ గణపతి స్తోత్రం ఎందుకంటే ఒక విషయం తెలుసుకోండి, పరిస్థితి మన ఎంత వ్యతిరేకంగా ఉన్నా, మనసు ఎంత చాలా ప్రతికూలంగా ఉన్నా, బుద్ధి కనుక యాక్టివేట్ ఉన్నట్లయితే మనం ఎలాంటి పరిస్థితిని కూడా మనం ఎదుర్కోగలుగుతాం. కాబట్టి బుద్ధి దేవత గణపతి, గణపతిని ప్రతిరోజు ఆరాధించండి. నేను కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేయడం జరిగింది గణపతి స్తోత్రం సంబంధించి, అది చూడండి, అది మీరు చేయడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.